నెల్లూరు నగరంలోని బీవీ నగర్ కేఎన్ఆర్ హై స్కూల్లో నవజీవన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఐఈసి క్యాంపస్ నిర్వహించారు. ముందుగా స్కూల్ హెడ్ మాస్టర్ విజయ్ ప్రకాష్ నేతృత్వంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు హెచ్ఐవి పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు విషయాలను విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ విజయ్ ప్రకాష్, ఉపాధ్యాయులు, నవజీవన్ సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ ప్రభావతి బాబు, సంస్థ సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు నగరంలోని బీవీ నగర్ కేఎన్ఆర్ హై స్కూల్లో నవజీవన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఐఈసి క్యాంపస్ నిర్వహించారు. ముందుగా స్కూల్ హెడ్ మాస్టర్ విజయ్ ప్రకాష్ నేతృత్వంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు హెచ్ఐవి పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు విషయాలను విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ విజయ్ ప్రకాష్, ఉపాధ్యాయులు, నవజీవన్ సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ ప్రభావతి బాబు, సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.